Hello hi friends, hi చెప్పు.
Hi.
Welcome to my channel. ఈరోజు ఒక కొత్త గేమ్ తోటి మేము ముందుకు వచ్చినాం. ఫస్ట్ ఫస్ట్ ఫుల్ వీడియో తీస్తున్నామండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. మా ఛానల్ మా వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితేనే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఏ మాట అంటే పులి మేక ఆట. ఆల్రెడీ మా ప్రీవియస్ వీడియోలో ఉండే ఆ ఛానల్ అయితే పోయింది.
మా ఛానల్ పోయింది, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసాం.
ఇప్పుడు మళ్ళీ కొత్త ఛానల్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి నుండి కంటిన్యూగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాము. అప్పుడు ఉండే కానీ కొంచెం షార్ట్స్ మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇప్పటి నుంచి పెద్ద వీడియోలు రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మమ్మల్ని మాత్రం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా, ఇది ఎట్లా అంటే పులి మేక ఆట. ఓకేనా, ఇది ఎట్లా అంటే పులి మేక ఆట. ఇట్లుండి ఇట్లా ఆల్రెడీ నీకు తెలిసింది, సేమ్ అట్లనే.
ఓకే.
ఓకేనా, ఎవరైతే లాస్ట్ వరకు ఒక కాయ కూడా లేకుండా చనిపోతాయో వాళ్ళు ఓడిపోయినట్టు.
ఓకే,
ఓకేనా, ఓకే. నీది ఏ కలర్, ఇదా ఇదా?
ఏదైనా పర్లేదు.
సరే, నీ సైడ్ ఆరెంజ్, నా సైడ్ గ్రీన్ కాబట్టి నాది గ్రీన్, నీది ఆరెంజ్.
నేను ఆరెంజ్.
ఓకేనా, ఫస్ట్ నువ్వు జరుపుతావా నేను జరపాలా?
నేను
జరుపు.
ఇటు జరిపినా మళ్ళీ ఇటు అంటుందా?
రాగినేలి కోటలో నాకు లేవు, నాకున్నంతలో మరోనాలి నిన్ను చూస్తాను.
ఎట్లయినా కాయ చనిపోతుంది.
సిరిగిన నీలేసిన నాయన సిరితపులో వెంచెరా, మైల పని చేసిన మా నాయన మహారాజులే దాడెరా. ఇచ్చుకో.
మళ్ళీ నా కాయ చనిపోతుంది ఇటు జరిపినా.
అవును.
రెండు కాయలు చంపాను. పెట్టు.
కొట్టినా కదా.
మళ్ళీ నేనే పెట్టాలా? ఆట తొండి.
నీకు ఆడరాక ఆట తొండి కాదు అది.
అయ్యో.
<laughs> ఎట్లా ఫ్రెండ్స్ గేమ్ బాగుందా?
మూడు కోట్లు చచ్చిపోయినాయి రాదా?
టెక్నిక్ వాడాలి, మైండ్ గేమ్ ఆడాలి. మైండ్ గేమ్ ఇది. మైండ్తో ఆలోచించాలి.
ఇప్పుడు ఎటు జరిపినా మళ్ళీ చనిపోతుంది. వేస్ట్. మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడదాం.
అట్లా ఏముండదు, రెండు కాయలతో కూడా ఆట ఆడచ్చు.
ఆడరాదు, అయిపోయింది ఆట.
సరే పట్టు, సరే చంపపట్టు, నాకు చంపుకోపట్టు ఒకటి. అక్కడ చంపింది పో.
ఎందుకు నువ్వు మళ్ళీ ఏదో దొరుకుతుందని ఇచ్చినావు అంతే.
నా, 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 నా. నా, నా, నా. నా, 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 నా. అరే ఏ మిస్టేక్, ఏ చంపేసింది పో, ఏ చంపేసింది, చంపింది చంపింది.
అయ్యో. ఓ, నేను అట్లా చూసుకోలేదు.
అరే చంపింది చంపింది
ఛ, దొరికినావు అనుకున్నా కానీ నాకే ఉంటుంది.
చంపింది ఫ్రెండ్, చంపింది. ఇప్పుడు జరపాలి, ఇప్పుడు జరపాలి. ఒక కాయ దొరికింది ఫ్రెండ్స్, నవ్వుకుంటూ చంపేసింది ఫ్రెండ్స్.
జరపాలే.
అరే, ఏం జరపాలా అని చూస్తానా.
ఏది జరిపినా కొడుతుంది ఇప్పుడు. ఏది జరిపినా ఒకటే. ఒక కాయ ఫసక్కు అయిపోయింది.
ఇంకా నువ్వే విన్, ఇంకేంటి? అయిపోయింది.
అయిపోయింది. ఇంక ఈ రెండు కాయలు కూడా ఉన్నాయి కదా.
నీయి నాలుగు కాయలు ఉన్నాయి, నా రెండే కాయలు ఉన్నాయి. ఇంకా ఆట ఎక్కడిగా?
దొరికింది.
ఎక్కడ దొరికినా?
అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్, గేమ్ అయిపోయింది ఫ్రెండ్స్. జరపాలి.
నీ ఒక్కటితో ఈ ఒక కాయతోటి ఏమున్నది? పోయి చుట్టూ పెట్టినావు, అయిపోయింది. అందుకే ఫస్ట్ నేను జరపకుంటే అయిపోవాలి.
జరపాలి ఫ్రెండ్స్.
నువ్వు అవన్నీ తిప్పుకు రావచ్చు కదా.
తిప్పిన ఇగో అయిపోయింది ఫ్రెండ్స్, గేమ్ అయిపోయింది, ఓడిపోయింది ఫ్రెండ్స్. ఇది మైండ్ పెట్టి ఆడాలి ఫ్రెండ్స్, నీట్గా ఆడాలి. మనం ఇక్కడ కాయ ఉన్నది కదా అని ఇక్కడ జరిపినాం అనుకో, వన్ స్టెప్కే చనిపోతుంది కాబట్టి మనం అది ఆలోచించాం. ఇది ఉంది కాబట్టి ఓకే, ఇది ఇక్కడ జరిపితే ఇది బ్లాక్ అవుతుంది, ఇది జరగకుండా అని చూస్తాం. కాకపోతే ఇక్కడ కాలు ఉన్న విషయం మర్చిపోతాం. ఇప్పుడు అట్లనే చనిపోయినాయి ఆమె కాయలన్నీ. సో గేమ్ అయితే అయిపోయింది, నేనే గెలిచిన. ఓకేనా? అట్లా ఉంటుంది మనతోటి, మామూలుగా ఉండదు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇంట్లో, బాగుంటుంది గేమ్. కాకపోతే ఇట్లా కాకుండా కొంచెం మైండ్ పెట్టి ఆడండి, చాలా బాగుంటుంది గేమ్. కొంచెం రిఫ్రెష్ అయిపోతుంది మైండ్, రిఫ్రెష్ చేసి ఆడండి, మైండ్ కూడా మంచిగా పదునుగా తయారవుతుంది ఇట్లాంటి గేమ్లు ఆడితే. ఓకేనా ఫ్రెండ్స్, మా గేమ్ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇటువంటి గేమ్లు మరిన్ని తీసుకురావడానికి ముందు ముందు తయారు ట్రై చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకో వచ్చే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
సపోర్ట్.
అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
బాయ్.